ప్రభువు ఎవరి పాపములు మన్నించునో, ఎవరి తప్పిదములను తుడిచివేయునో ఆ నరుడు ధన్యుడు. ముప్పై రెండవ కీర్తన మొదటి వచనము. ఈరోజు తల్లి తిరుసభ క్రైస్తవ విశ్వాస ప్రయాణంలో మొట్టమొదటి వేదసాక్షి మరణం పొందిన పునీత స్తెఫాను గారి యొక్క స్మరణను జరుపుకుంటుంది. క్రిస్మస్ యొక్క వెలుగు ఇంకా ఆరకముందే వేదసాక్షిని మనం కొనియాడుతున్నాం. మొన్నటి రోజున అంటే ఇరవై నాలుగో తారీఖున ఊదా రంగు పూజా వస్త్రం వేసుకున్నటువంటి గురువులు నిన్నటి రోజున క్రిస్మస్ పండుగకు తెలుపు రంగు వేసుకున్నారు. ఆ తెల్ల పూజా వస్త్రం ఈరోజు ఎరుపు రంగుగా మారుతుంది. క్రిస్మస్ పండుగ వెంటనే మొదటి వేదసాక్షి మరణాన్ని కొనియాడటం అనేది యాదృచ్ఛికంగా జరిగింది కాదు, ఉద్దేశపూర్వకంగానే తల్లి తిరుసభ దీనిని ఏర్పాటు చేసింది. ఈ పండుగను ఉద్దేశించి మాట్లాడుతూ పదహారవ బెనడిక్ట్ పాపు గారు ఇలా అన్నారు: మనుష్యావతార పరమరహస్యాన్ని గ్రహించగలిగే వాళ్లకు మాత్రమే ఇది అర్థమవుతుంది. చనిపోవటం కోసమే జన్మించిన క్రీస్తు ప్రభుని పుట్టుక తరువాత మొట్టమొదటి వేదసాక్షిని కొనియాడటం చాలా అర్థవంతమైంది అని చెప్పారు. ఈ కోణంలో మనం ఆలోచిస్తే పొత్తిగుడ్డలలో చుట్టబడిన బాలయేసుకు నారవస్త్రాలతో చుట్టబడి సమాధిలో పెట్టబడడానికి ఈ రెండింటినీ కూడా ఒకటే పరమ రహస్యంగా మనం చూడగలగాలి. క్రిస్మస్ పండుగ అష్టకంలో మొదటి రెండు రోజులు పునీత స్తెఫాను గారి యొక్క పండుగ, అలానే రేపటి రోజున మనం జరుపుకోబోయే సువార్తకారుడైన యేసు ప్రేమించిన శిష్యుడైన యోహాను గారి యొక్క పండుగ. క్రీస్తు ప్రభు కోసం రక్తం చిందించి మరణించిన లేదా జీవితాంతము శ్రమలు అనుభవించి సాధారణంగా మరణించిన సాక్ష్యము ఒక్కటే అని చెప్పడానికి ఇదే నిదర్శనం. ఈ రెండు రోజుల తర్వాత క్రిస్మస్ పండుగ అనంతరం మూడవ రోజున అంటే ఇరవై ఎనిమిదవ తారీఖున హేరోదు రాజు చేత చంపబడిన బెత్లెహేము ప్రాంతపు మగబిడ్డలు పసికందులని జ్ఞాపకం చేసుకుంటుంది తల్లి తిరుసభ. ఈ సంవత్సరం అది ఆదివారం కాబట్టి తిరుకుటుంబ పండుగను మనం జరుపుకుంటాం. కాబట్టి ఉద్దేశపూర్వకంగా ప్రత్యేకమైనటువంటి కారణంతోనే తల్లి తిరుసభ ఈ ముగ్గురు పునీతుల యొక్క స్మరణను క్రిస్మస్ పండుగ వెంటనే ఏర్పాటు చేయటం మనం చూస్తాం. జర్మనీ దేశానికి చెందిన ఒక ఫాదర్ గారు సియర్గర్ కోడర్ అనేటువంటి ఆయన సువార్తలో ఉన్నటువంటి ఘట్టాల్ని పెయింటింగ్ రూపంలో చిత్రీకరిస్తూ ఉండేవాళ్ళు. క్రిస్మస్ పండుగకు పశువుల పాక గురించి ఆయన గీసినటువంటి పెయింటింగ్లో ఆ పశువుల పాకలో ఉన్నటువంటి చెక్కల మీద ఐఎన్ఆర్ఐ అనే అక్షరాల్ని ఆయన చెక్కి అక్కడక్కడ మూడు సిలువల్ని ఆయన పెట్టారు. క్రీస్తు ప్రభుని యొక్క జననాన్ని మరణాన్ని కలిపి చూడాలి అనే ఉద్దేశంతోనే ఆ ఫాదర్ గారు అలా చేశారు. నిన్ననే క్రీస్తు ప్రభుని యొక్క పుట్టుకను, బాలయేసును చూసిన మనం ఈరోజు మొదటి పట్టణంలో పునరుత్థాన క్రీస్తును చూసే స్టెఫానును మనం చూస్తాం. అసలు ఈ స్టెఫాను ఎవరు అంటే అపోస్తుల కార్యాలు ఆరవ అధ్యాయం మొదటి వచనం నుండి ఏడో వచనం వరకు మనం చూస్తే, అపోస్తులకు సాయం చేయడానికి ఎన్నుకోబడినటువంటి ఏడుగురు సేవకులలో, అంటే ఏడుగురు డీకన్లలో స్టెఫాను గారు కూడా ఒకరు. ఈ ఏడుగురు డీకన్ల పేర్లు కూడా లూకా గారు రాస్తూ ఆరో అధ్యాయం ఐదో వచనంలో విశ్వాసముతోనూ పవిత్రాత్మతోనూ నిండిన వాడైన స్టెఫాను అని మనకు కనిపిస్తుంది. పవిత్రాత్మచే నింపబడటం అనే మాట లూకా సువార్తలో మనకి నాలుగు సార్లు కనిపిస్తుంది. ఆ తర్వాత అపోస్తుల కార్యాలలో ఎనిమిది సార్లు తరచుగా ఉపయోగించబడటం మనం చూస్తాం. లూకా సువార్తలో మనకు కనిపించే ఆ నలుగురు ఎవరు అంటే బప్తిస్మ యోహాను గర్భంలోనే పవిత్రాత్మతో నింపబడతాడు అని గబ్రియేలు సన్మానించకుడు చెప్తారు. పునీత ఎలిజబెత్తమ్మ మరియ తల్లిని కలిసినప్పుడు పవిత్రాత్మతో నింపబడి ఆవిడ మాట్లాడడం మనం చూస్తాం. ఆ తర్వాత జకర్యా యొక్క స్తుతిగీతం చెప్పినప్పుడు ఆయన పవిత్రాత్మతో నింపబడతారు. ఆ తర్వాత యేసుక్రీస్తు. వీళ్ళందరినీ వర్ణించటానికి ఉపయోగించిన అదే పదాన్ని లూకా గారు అపోస్తుల కార్యాల్లో స్టెఫాను గురించి రాస్తూ ఉన్నారు. పునీత స్టెఫాను గారి యొక్క సాక్ష్యానికి యేసు ప్రభు యొక్క జీవితానికి చాలా దగ్గర పోలికలు ఉద్దేశపూర్వకంగానే లూకా గారు రాసినట్టుగా మనకు కనిపిస్తుంది. క్రీస్తు ప్రభుని పోలి జీవించేటటువంటి ఒక విశ్వాసి జీవితం ఎట్లా ఉంటుందో స్టెఫాను గారిని చూస్తే మనకు అర్థమవుతుంది. ఆయన ఎన్నుకోబడింది సేవించబడడానికి కాదు, సేవ చేయడానికి. ఇంగ్లీష్లో డీకన్ అనే పదము గ్రీకు భాషలో దియాకొనోస్ అనే పదం నుంచి వస్తుంది. అంటే సేవకుడు లేదా సేవ చేసే అతను అని అర్థం. తనలో ఉన్నటువంటి రెండవ లక్షణం పాత నిబంధన చరిత్ర, పాత నిబంధనలో క్రీస్తు ప్రభుని గురించి చెప్పబడినటువంటి గురుతులు, ప్రవచనాలు అన్నిటి గురించి క్షుణ్ణంగా పటిష్టమైనటువంటి జ్ఞానం కలిగిన వ్యక్తిగా మనకి స్టెఫాను కనిపిస్తారు. యేసుక్రీస్తు లాగానే ఊరి బయటకు తీసుకువెళ్ళి ఆయన చంపటం మనం చూస్తాం. శిలువ మీద యేసుక్రీస్తు ప్రార్థించిన విధంగానే ఆయన కూడా తనను చంపుతున్నటువంటి యూదుల్ని మన్నించమని ప్రార్థన చేయటం మనం చూస్తాం. యేసుక్రీస్తులానే తన ఆత్మను దేవునికి అప్పగించటం మనం చూస్తాం. కానీ రెండిటికి ఉన్నటువంటి వ్యత్యాసం, యేసుక్రీస్తు తండ్రికి అప్పగించిన విధంగా స్టెఫాను యేసుక్రీస్తుకు అప్పగిస్తారు. యేసుక్రీస్తు తండ్రిని క్షమించమని ప్రార్థించినట్టుగా స్టెఫాను యేసుక్రీస్తును ప్రార్థిస్తారు.
పునరుత్థాన క్రీస్తు తండ్రికి మానవులకు మధ్యవర్తిగా అప్పటికే ఉన్నారు అనే విషయాన్ని యథార్థంగా నిరూపిస్తూ, పునరుత్థాన క్రీస్తు దేవుడు అనే విషయాన్ని, యేసుక్రీస్తు యొక్క దైవత్వాన్ని మరోసారి నిరూపిస్తూ స్టెఫాను గారి యొక్క సాక్ష్యము మనకు కనిపిస్తుంది. యేసుక్రీస్తు బోధించే బోధనలు, మాటలు అన్నీ కూడా స్టెఫాను గారిలో మనం స్పష్టంగా చూడగలం. మిమ్మల్ని హింసించే వాళ్ళ కోసం ప్రార్థన చేయమని క్రీస్తు ప్రభు చెప్పగా అదే విషయాన్ని మరణావస్థలో కూడా పాటించారు స్టెఫాను గారు. మత్తయి సువార్త పదో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో క్రీస్తు ప్రభు ఇలా అంటారు, ఇంటి యజమానుడు బెల్జెబూలు అని పిలువబడిన ఎడల అతని ఇంటివారు ఇంకెంత హీనముగా పిలువబడుదురో కదా అని. శిష్యులకు ఎదురయ్యేటువంటి ద్వేషము, వాళ్ళు అనుభవించాల్సిన హింసలు క్రీస్తు ప్రభు కంటే కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉంది అని వాళ్ళని సిద్ధపరుస్తూ ఆయన చెప్పిన మాట స్టెఫాను విషయంలో అది నెరవేరుతుంది. ఎందుకంటే యేసుక్రీస్తును సిలువ వేయడానికి ప్రధానార్చకులు, పెద్దలు, ధర్మశాస్త్ర బోధకులు వీళ్ళందరూ కలిసి యేసుక్రీస్తును పిలాతు దగ్గరకు తీసుకుని వెళ్ళి రోమీయుల ప్రకారం మరణదండన వాళ్ళు విధించారు. దానికి కారణం కూడా వాళ్ళే చెప్తారు. పిలాతు, ఇదిగో ఇతన్ని తీసుకుని వెళ్ళి మీ చట్ట ప్రకారం మీరు శిక్షించండి అంటే, ఒకరికి మరణదండన విధించే అధికారం మాకు లేదు అని చెప్తారు. కానీ ఇక్కడ చట్టాన్ని వాళ్ళ చేతుల్లోకి తీసుకుంటూ స్టెఫానును రాళ్లతో కొట్టి మరణదండన వాళ్లే విధించేంత కోపము, ద్వేషము అప్పటి యూదులకి క్రైస్తవుల మీద ఉంది అనే విషయాన్ని స్టెఫాను మరణం నిర్ధారిస్తుంది. ఇది యెరూషలేముకి ఇవ్వబడినటువంటి రెండవ అవకాశం. స్టెఫాను యొక్క మరణం తర్వాత హింసలు ప్రారంభమయ్యాయని క్రైస్తవులకు అర్థమైన తర్వాత సువార్త యూదయ, సమరియా ప్రాంతాలకి ప్రకటించబడుతుంది. దాని ద్వారా దేశ దేశాలకు, చివరికి రోము నగరానికి కూడా సువార్త చేరడం స్టెఫాను యొక్క మరణంతోనే ప్రారంభమవుతుంది. స్టెఫాను యొక్క హింసల్లో క్రీస్తు ప్రభు ఎక్కడున్నారు అంటే తనకు దగ్గరగా, తనకి ధైర్యం చెబుతూ, తన ఆత్మను స్వీకరిస్తూ పునరుత్థాన క్రీస్తుగా తన చెంతనే ఉన్నారు, తనకి కనిపించింది అని లూకా గారు స్పష్టంగా రాస్తారు. క్రీస్తు ప్రభునికి శిష్యులుగా ఉండటం అంటే అది పూలబాట కాదు. క్రిస్మస్ అనంతరం వేదసాక్ష్య మరణాన్ని ఒక హఠాత్తుగా ఎదురయ్యేటువంటి సందేశంలాగా శ్రీసభ మనకిస్తుంది. ఈరోజు మన యొక్క విశ్వాసం కోసం బహుశా మన ప్రాంతంలో మనల్ని ఎవరు కూడా అరెస్ట్ చేయకపోవచ్చు, లేదా చంపడానికి రాకపోవచ్చు. మన వేదసాక్ష్య మరణం ఎలా ఉంటుంది అంటే, పునీత చిన్న తెరేసమ్మ గారు చెప్పినట్టు మార్టర్డమ్ ఆఫ్ పిన్ప్రిక్స్ అని అంటారు. చిన్న చిన్న విషయాల ద్వారా మనం వేదసాక్ష్య మరణం పొందొచ్చు. చిన్న చిన్న త్యాగాలు చేస్తూ, మన గర్వాన్ని వాటిని అణుచుకుంటూ, మనం ఇతరులకు ఇచ్చేటువంటి వివరణను తగ్గించుకుంటూ, మన యొక్క వినమ్రతను పెంచుకుంటూ ఈ రకంగా మనం ప్రతిరోజు కూడా చిన్న చిన్నగా మనం వేదసాక్షి మననం పొందొచ్చు అని చిన్న తెరేసమ్మ గారు చెప్తారు. పునీత స్టెఫాను గారి నుండి మనం నేర్చుకోదగిన అంశాలు చాలా ఉన్నాయి. క్రీస్తు ప్రభునికి శిష్యులుగా ఉండాలి అంటే ఆయనలా పవిత్రాత్మతో నింపబడాలి, ఆయనలా సేవించటానికి సిద్ధంగా ఉండాలి. ఎటువంటి పరిస్థితుల్లోనైనా ఎదుటి వాళ్ళని మన్నించేంత సహృదయం ఉండాలి. మరణావస్థలో కూడా మన ఆత్మని పునరుత్థాన క్రీస్తుకు సమర్పించేంత సమర్పణ ఉండాలి. అన్నిటికన్నా ముఖ్యంగా క్రీస్తు ప్రభుకు సాక్షిగా నిలబడాలి. ఆ కృపను ప్రభువు మనకు దయచేయాలని పునీత స్టెఫాను గారి ద్వారా ఈరోజు ప్రార్థన చేద్దాం. పితా, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము కలుగునుగాక. ఆమెన్.